Please do subscribe to Prajabheri News Channel.
నుంచి ఆమ్రాద్ అనే గ్రామానికి వచ్చి యువకులను, వృద్ధులను కావాలని ఇవాళ న్యాయ సదస్సు నిర్వహిస్తున్నాం. అది ఎప్పటికీ మనము అలసిపోకూడదు. పోరాటం అనేది నిరంతర పోరాటం. న్యాయం కోసం చేస్తే న్యాయమే మనను నమ్ముకున్న వాళ్ళకు న్యాయం ధర్మం చేస్తుంది. న్యాయము అనేది విజ్ఞాన సదస్సులు నిర్వహించి ప్రతి ఇంటిలో న్యాయం అనే దీపం వెలగాలనే ఉద్దేశంతో కోర్టు వారు ఉచిత న్యాయ సేవకుల్ని గ్రామ గ్రామాన పంపి న్యాయ సదస్సులు నిర్వహిస్తున్నారు. కనుక మీరందరూ గ్రామస్తులు న్యాయ సదస్సుల ద్వారా విజ్ఞానవంతులై, చైతన్యవంతులై ఆ న్యాయాన్ని వారి అందించే సాయాన్ని వాడుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ సమస్యలకైనా ఒక పరిష్కారం ఉంటుంది. అది న్యాయబద్ధంగా పోతేనే మనకు ధర్మం అవుతుంది. మనం చిన్న చిన్న తగులు పెట్టుకొని అన్యాయానికి గురి అయి ఎవరితోనో మనం ఇది పడకూడదు. చీవాట్లు మళ్ళీ
వచ్చింది వచ్చింది.
నేడు ఆమ్రాద్ గ్రామము ఉదయము పన్నెండు గంటలకు పదకొండున్నరకు సందర్శించి న్యాయ సదస్సు నిర్వహించి ఉన్న గ్రామంలో ఉన్న వృద్ధులు, యువకులు, మధ్య వయస్కులకు న్యాయం గురించి చెప్ప అంటే వివరించడం జరిగింది. మనం కూడా ఒక ఉద్యోగిగా సమస్యల్ని సామరస్యంగా పరిష్కో పరిష్కరించుకోమని సలహా ఇవ్వాలి. ఎలాంటి ఆటుపోట్లకు గురి కాకుండా మన నిర్వర్తన మనం నిర్వర్తిస్తూ న్యాయం అనేది బ్రతుకున్నదని చెప్పేసి ప్రజలలో ఆ న్యాయ దీపం అనేది వెలగాలనే ఉద్దేశంతో గడప గడపకు న్యాయం చేకూరాలనే ఉద్దేశంతో న్యాయమూర్తులు వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో సమపాలన అంటే మేము తలమూనుకలై ఉచిత న్యాయ సేవకులము మీకు ఈ గ్రామంలో చైతన్యపరచడానికి వచ్చినాము నేడు. అంటే మీరు కూడా మీ వంతు పాత్ర మన వల్ల మన విధి నిర్వహణలో ఎలాంటి లోటుపాట్లు కాకుండా ప్రజలకు చేరువలో ఉండి సేవలు అందియాలని ఉద్దేశంతో ఈ న్యాయ సదస్సు ద్వారా మీకు కూడా చైతన్యవంతులు కావాలని ఉద్దేశిస్తూ ఉపోద్ఘాతం చేయనది ఉద్బోధించనైనది.